చరిత్రలో కనీవిని ఎరుగని రీతిలో కృష్ణానదికి వరద పోటెత్తడంతో నదీ తీర ప్రాంతాల్లో ఆందోళనకర పరిస్థితులు ఏర్పడ్డాయి. ప్రకాశం బ్యారేజీకి పదకొండు పాయింట్ నాలుగు లక్షల క్యూసెక్కులకు పైగా వరద రావడంతో లంక గ్రామాలు ముంపునకు గురవుతున్నాయి. కరకట్ట లోపల గ్రామాలు వరద నీటిలో చిక్కుకోవడంతో అక్కడి ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. గ్రామంలోనే ఉన్నవారికి పడవల ద్వారా ఆహారం సరఫరా చేశారు. భారీ వరదతో కరకట్ట బలహీనంగా ఉన్న చోట్ల గండిపడుతుందనే భయం తీర ప్రాంత ప్రజలు, అధికారుల్ని కలవరపెడుతోంది. గతంలో ఎన్నడూ ఇలాంటి వరద చూడలేదని, కరకట్టపై అంచు తాకుతూ వరద ప్రవహించడం ఇదే తొలిసారని చెబుతున్నారు.
ప్రకాశం బ్యారేజీకి వరద ప్రవాహం గంట గంటకు పెరుగుతుండటంతో ప్రజల్లో ఆందోళన పెరిగింది. ఆదివారం రాత్రి నుంచి వరద ప్రమాదకర స్థాయికి చేరింది. సోమవారం ఉదయానికి లంక గ్రామాల్ని వరద చుట్టుముట్టింది. కృష్ణానదికి వరద ఉధృతి కొనసాగుతుండటంతో ప్రకాశం బ్యారేజీ ఎగువన హరిశ్చంద్రాపురం, పెదలంక, తాళ్లాయపాలెం లంక, ఉద్దండరాయునిపాలెం లంక, తాడేపల్లి సుందరయ్య నగర్ జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. ప్రకాశం బ్యారేజీ దిగువన కృష్ణానది కుడి కరకట్ట లోపల ఉన్న లంక గ్రామాలన్నీ నీట మునిగాయి. ఉమ్మడి గుంటూరు జిల్లాలోని బొమ్మవానిపాలెం, అన్నవరపు లంక, కొత్తూరు లంక, బాపట్ల జిల్లాలోని చిలుమూరు లంక, ఈపూరు లంక, సుగ్గనలంక, పెదలంక, పెసర్లంక, ఆవులవారిపాలెం, జువ్వలపాలెం, గాజుల్లంక, పోతార్లంక, రావిలంక, కృష్ణాపురం, తిప్పలకట్ట, కిష్కిందపాలెం, చింతమోటు, తడికలపూడి, పల్లెపాలెం గ్రామాలు పూర్తిగా వరద ముంపులో చిక్కుకున్నాయి. లంక గ్రామాలకు పూర్తిగా రాకపోకలు స్తంభించడం, విద్యుత్ సరఫరా నిలిచిపోవడంతో ప్రజలు అష్టకష్టాలు పడ్డారు. బిక్కుబిక్కుమంటూ కాలం గడుపుతున్నారు. అధికార యంత్రాంగం సోమవారం ఉదయాన్నే బోట్ల ద్వారా సహాయ బృందాల్ని లంక గ్రామాల్లోకి పంపి పరిస్థితిని అంచనా వేసింది. వరద ఉధృతి పెరుగుతున్న నేపథ్యంలో గర్భిణులు, బాలింతలు, వృద్ధులు, పిల్లల్ని ముందస్తుగా ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది బోట్ల ద్వారా ఒడ్డుకు చేర్చారు. మిగిలిన వారికి నిత్యావసరాలు, తాగునీరు, భోజనాల్ని సరఫరా చేశారు. లంక గ్రామాల్లో ఎత్తున ఉన్న ఇళ్లల్లోకి వరద నీరు చేరడంతో ఎత్తైన ప్రదేశాలకు పశువుల్ని తరలించి వారు అక్కడే తలదాచుకుంటున్నారు. కృష్ణానది కరకట్ట లోపల భూములు అత్యంత సారవంతమైనవి కావడంతో రైతులు పసుపు, కంద, అరటి, తమలపాకులు, దొండపందిళ్లు, కూరగాయలు సాగు చేశారు. అరటి చెట్ల కొనలు కనిపిస్తుండగా మిగిలిన పంటలన్నీ పూర్తిగా నీట మునిగిపోయాయి. కనుచూపు మేర నీరు కనిపిస్తుండటంతో ఒక్క ఎకరా కూడా మిగిలే పరిస్థితి కనిపించడం లేదు. పల్నాడు జిల్లా వైకుంఠపురం నుంచి బాపట్ల జిల్లా పెనుమూడి వరకు కరకట్ట లోపల పంటలన్నీ దెబ్బతిన్నాయి. అన్ని వాణిజ్య పంటలు కావడంతో వేల కోట్ల పంట నష్టం వాటిల్లింది. కృష్ణా కరకట్ట లోపల ఉన్నవారు కట్టుబట్టలతో బయటకొచ్చేశారు.
ఇంట్లో వస్తువు ఒక్కటి తెచ్చుకోవాలి, ఆ ఇల్లు అదే అదే ఫ్రిడ్జ్, టీవీలు మొత్తం పోయినాయి. అంటే ఇంతగా రాదులే అనుకున్నాం, అనుకొని మేమేం చదువుకోవాలి. ఇక వాళ్ళు వీళ్ళు వచ్చి మీరు బయటకు వచ్చేసేయాలి అన్నారు. ఇక బయటకు వచ్చాం. మొత్తం మునిగిపోయింది, ఇంట్లో కూడా వెళ్ళిపోయి మొత్తం తడిసిపోయింది.
టీవీలు, కూలర్లు మొత్తం తడిసిపోయినాయి సార్. ఇంట్లోకి వెళ్ళే అవకాశం కూడా లేదు. బియ్యం కానీ మొత్తం తడిసిపోయినాయి. మరి మమ్మల్ని అయితే ఎవరూ ఆదుకోవట్లేదు, పట్టించుకోవట్లేదు. ఇంతవరకు వస్తుందని మేము అనుకోలేదు సార్. ఎప్పుడు వస్తుంది కానీ కొంచెం వరకు వస్తుంది, పోతేలే అన్నట్లుగా మేము బయటకు వచ్చేసేసాం. ఇంకా కట్టుబట్టలతో వచ్చేసాం సార్ మేము బయటికి.
లోపల పరిస్థితి అయితే బాగా దారుణంగానే ఉందండి. ఇంకా నీళ్ళు వచ్చే అవకాశం ఉందంటున్నారు. ఆల్రెడీ ఇప్పటికే ఇళ్లల్లోకి వచ్చేసినాయి. మా పడవల ద్వారా ఈ దరికి చేర్చారు మమ్మల్ని. అంటే అంతగా రాదేమోలే అనుకున్నాము, కానీ తెల్లారేపాటికి ఇంకా పైన ఉధృత బాగా ఎక్కువ అయ్యేపాటికి బాగా వదిలేశారంట. ఇంకా వస్తాయి అని చెప్పి అంటున్నారు.
లోపల బాగా వాటర్ వస్తున్నాయండి. మా పై అధికారులు వచ్చి మమ్మల్ని దరికి చేర్చమన్నారండి. కానీ మా అంత నీరు రాదేమోనని మా వాళ్ళు అశ్రద్ధగా ఉన్నారండి. కానీ వాటర్ ఇళ్లలోకి వచ్చేసరికి భయం వేసి అందరూ వస్తున్నారండి. మీ ఏఎన్సీని పిఎన్సీని నేను తీసుకొచ్చానండి ఈ పక్కకి. గర్భవతులు ముగ్గురు ఉన్నారండి, బాలింత పదకొండు మంది ఉన్నారండి ఉన్నారండి వాళ్ళందరినీ దరికి చేర్చానండి.
కృష్ణానదికి వరద నేపథ్యంలో పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ దుగ్గిరాల, కొల్లిపర మండలాల పరిధిలో పర్యటించారు. విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ బాపట్ల, గుంటూరు జిల్లా పరిధిలో లంక గ్రామాల వద్ద వరద ఉధృతిని పరిశీలించి అధికారుల్ని అప్రమత్తం చేశారు. బాపట్ల జిల్లా వ్యాప్తంగా తొంభై వేల ఎకరాల్లో పంట నష్టం వాటిల్లే అవకాశముందన్నారు. లంక గ్రామాల ప్రజలు యంత్రాంగానికి సహకరించి పునరావాస కేంద్రాలకు వెళ్లాలని విజ్ఞప్తి చేశారు. మాజీ మంత్రి ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు సోమవారం పూర్తిగా కొల్లూరు, భట్టిప్రోలు మండలాల పరిధిలో కరకట్ట వెంబడి ఉంటూ కట్టను బలోపేతం చేసే పనుల్ని సమీక్షించారు. గుంటూరు, బాపట్ల జిల్లా యంత్రాంగం పడవలు, రబ్బరు బోట్ల ద్వారా లంక గ్రామాలకు వెళ్లి వారికి ధైర్యం చెప్పారు. ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉన్నవారికి వైద్యం అందించారు. మత్స్యశాఖ నూట ఇరవై నాటు పడవలు, మత్స్యకారుల్ని సిద్ధం చేసి సేవలందించారు. లంక గ్రామాల్లో చిక్కుకుపోయిన వారిని సురక్షితంగా ఒడ్డుకు చేర్చారు. అక్కడున్న వారికి ఎప్పటికప్పుడు ఆహారం, తాగునీరు పంపిణీ చేశారు. బొమ్మవానిపాలెంలో ఆరు వందల క్వింటాళ్ల మొక్కజొన్నల్ని పడవల ద్వారా ఒడ్డుకు చేర్చారు.
మూడు బోట్లలో దాదాపు ముప్పై ఐదు మంది ముప్పై ఐదు మంది అట్లా తీసుకొచ్చారు. ఇంకా గొర్రెలు అవన్నీ వచ్చేసినాయి. అటు లంకల్లో ఇంకా గేదెలు ఉన్నాయి, ఒక వంద గేదెలు దాకా ఉన్నాయి అన్నారు. వాటిని తీసుకురావడానికి రెండు బోట్లు వెళ్ళి వస్తాయని ఉన్నాం.
లోపల లంక గ్రామాల్లో ఉన్నటువంటి కొంతమంది ఫ్యామిలీస్ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మనం ఇక్కడ కామన్ పాయింట్గా ఒక ఇరవై బోట్లు పెట్టి వాళ్ళకి కావాల్సినటువంటి ఈ యొక్క ఆహార పదార్థాలు, టిఫిను, వాటర్ సంబంధించినవి, తర్వాత డాక్టర్స్ను కూడా వాళ్ళకి ఎవరికైనా ఆరోగ్య సమస్యలు ఉంటే వాళ్ళు కూడా వెళ్తున్నారు. సో వెళ్ళి వాళ్ళందరికీ కూడా ఇవన్నీ ఇంటింటికి పంచడం, వాళ్ళకి ఆరోగ్య సమస్యలు తెలుసుకోవడం, ఒకవేళ ఎవరైనా బాగా సిక్ అయితే కనుక వాళ్ళని మనం మళ్ళీ ఒడ్డుకి తీసుకొచ్చి హాస్పిటల్లో జాయిన్ చేసే వాళ్ళు ఉంటే చేయడం అనేది చేస్తున్నాం.
నీటి ప్రవాహం సముద్రంలోకి సజావుగా వెళ్లడానికి అమావాస్య అడ్డంకిగా మారింది. సముద్రం నుంచి పోటు ఎక్కువగా ఉండడంతో వరద సజావుగా సముద్రంలోకి వెళ్లడానికి ఇబ్బంది కలుగుతోంది.